హలో నమస్తే అండి అందరికీ. ఈరోజు చూడండి చిన్న డిజైన్ చాలా క్యూట్గా ఉంది కదా. ఇది మనం ఈరోజు ఈ ఊల్స్తో ఎలా వేయాలో నేర్చుకుందాం. Start the video. చూడండి బ్లాక్ ఉంది కదా, ఈ కలర్ కోసం ఈ కలర్ యూస్ చేస్తున్నాను. బ్లాక్ కలర్ బదులు పింక్ బదులు ఎల్లో యూస్ చేస్తాను. ఫస్ట్ మ్యాజిక్ చైన్ 3 చైన్ వేయాలండి. మ్యాజిక్ చైన్లో డబల్ స్టిచ్. చూడండి డబల్ స్టిచెస్ 9 రావాలి. ఈ 3 చైన్స్ కలిపి 10 ఉండాలండి మొత్తం. 2 3 4 5 6 7 8 9. మ్యాజిక్ చైన్ ఇప్పుడు టైట్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని ఇక్కడ అటాచ్ చేయాలి. చూడండి చూడండి నెక్స్ట్ సెకండ్ స్టెప్లోని 3 chain 1 2 3 chain same అదే లూప్లో మళ్ళీ చూడండి అదే లూప్లో డబల్ స్టిచ్ వేయాలండి. నెక్స్ట్ లూప్లో ఇలాగ ప్రతి స్టిచ్లో కూడా 2 డబల్ స్టిచెస్ వేయాలి. ఫస్ట్ 10 వేసాం కదా, ఇప్పుడు 20 వస్తాయి. ఇలాగే మొత్తం 20 రావాలండి. చూడండి 20 ఇక్కడ అటాచ్ చేయాలి. మనం ఫస్ట్ 3 చైన్స్ వేసాం కదా, దాంట్లో థర్డ్ స్టిచ్ దగ్గర మనం అటాచ్ చేయాలి. చూడండి పింక్ వేసాం కదా, ఇక్కడ నెక్స్ట్ ఎల్లో కలర్ వేద్దాము. దాకా మార్చాలి ఊలు. చూడండి 1 2 3 చైన్ సేమ్ అదే లూప్లో మళ్ళీ అదే లూప్లో నుండి డబుల్ స్టిచ్ వేయాలి. నెక్స్ట్ లూప్లో ఒకసారి డబుల్ స్టిచ్ వేయాలండి. మళ్ళీ నెక్స్ట్ లూప్లో 2. ఈ రౌండ్ అనేది పర్ఫెక్ట్గా వంగకుండా స్ట్రైట్గా అంటే ఇలా నిలబడడానికి, స్ట్రైట్ పర్ఫెక్ట్గా ఉండడానికి నేను ఆల్రెడీ ఒక వీడియో చేశానండి. ఆ వీడియో మీరు మన ఛానల్లో ఉంది, వీళ్ళు చెక్ చేయండి ఒకసారి. చూడండి, ఫస్ట్ ఒకే లూప్లో 2 డబుల్ స్టిచెస్, తర్వాత ఒక డబుల్ స్టిచ్, తర్వాత మళ్ళీ 2 డబుల్ స్టిచెస్, మళ్ళీ ఒకటేనంటే డబుల్ స్టిచ్ నెక్స్ట్ లూప్లో, తర్వాత మళ్ళీ 2, ఒకటి అయిపోయింది, మళ్ళీ 2 సింగిల్ డబుల్ స్టిచ్, నెక్స్ట్ లూప్లో 2 డబుల్ స్టిచెస్. చూడండి, ఫస్ట్ 2 అన్ని డబుల్ స్టిచెస్ అండి. ఫస్ట్ ఒకే లూప్లో 2 డబుల్ స్టిచ్, తర్వాత 1, మళ్ళీ 2, మళ్ళీ 1, మళ్ళీ 2, మళ్ళీ 1, 2 1 2, మొత్తం ఇదంతా కూడా అలానే వేయాలండి. 29, 30, ఫస్ట్ 10, 20, 30 అండి. ఇప్పుడు దీన్ని బంద్ చేయండి. మీకు సీక్వెన్స్ కరెక్ట్గా రావాలండి. ఫస్ట్ లూప్లో మనం 2 వేసాము, తర్వాత ఒకటి ఎండ్ అయింది చూసారా, ఒక లూప్లో ఒకటే వేసాము. అదే ఇక్కడ 2 వచ్చాయనుకోండి, ఇక్కడ 2 వచ్చాయనుకోండి, అది తప్పు, మీరు ఎక్కడో తప్పు చేశారని అంత మళ్ళీ ఒకసారి అంతా చెక్ చేయాలి. కరెక్ట్గా రావాలంటే ఈ సీక్వెన్స్ ఇక్కడ కూడా ఇక్కడ 2, ఇక్కడ 1. మనం బంద్ చేయండి. ఇది ఇక్కడ ఎండ్ చేయాలి. చూడండి, థర్డ్ స్టిచ్ ఉంది కదా, 1 2 3, థర్డ్ స్టిచ్ లూప్లో లూప్ ఉంది కదా, రావాలి. 3 చైన్, సేమ్ లూప్లో డబల్ స్టిచ్. చూడండి, ఇదే లూప్లో వేసాను. నెక్స్ట్ దాంట్లో డబల్ స్టిచ్ ఒకటే, ఆ నెక్స్ట్ దాంట్లో కూడా ఒకటే, 2 1 1, నెక్స్ట్ దాంట్లో 2. చూడండి, 2 1 1 2, ఇదంతా కూడా ఇలానే వేయాలండి. ఒక లూప్లో 2, తర్వాత single single, third double single single. 40 end చేద్దాము. చూడండి, ఇక్కడ 2 వచ్చాయి కదా, 1 1, మళ్ళీ ఇక్కడ 2. ఇది ఎలా సరిపోయింది కదండి, లైన్ సీక్వెన్స్లో ఉండాలి. ఇక్కడ థర్డ్ చైన్. నెక్స్ట్ అండి, ఇక్కడ మళ్ళీ అలాగేనండి, ఇక్కడ 30 40 50 60 70 వరకు చేయాలి. 3 chain, double stitch in same loop. Next Double stitch, next లూప్లో డబుల్ స్టిచ్, నెక్స్ట్ లూప్లో డబుల్ స్టిచ్. 1 ఫస్ట్ లూప్లో 2, తర్వాత 1 1 1, మళ్ళీ నెక్స్ట్ లూప్లో 2 వేయాలి. అంటే మధ్యన 3 సింగిల్స్, నాలుగో దాంట్లో మళ్ళీ డబుల్. అన్నీ డబుల్ స్టిచ్ చేశానండి. డబుల్ స్టిచ్ వేయడం రాకపోతే ఒకసారి మన ఛానల్కి వెళ్ళి విజిట్ చేయండి. Double 3 singles, double 3 singles, మళ్ళీ డబుల్, సేమ్ ఇదంతా అలానేనండి. టోటల్ 50 రావాలి. చూడండి, మనం ఇవన్నీ కూడా మాటి మాటికి లెక్క పెట్టుకోవాల్సిన పని లేదండి. చూడండి, మనం వేసే ప్యాటర్న్ కరెక్ట్గా వస్తుందో లేదో చెక్ చేయండి. ఇక్కడ నేను చూడండి, ఇక్కడ 2 వేసాను, డబుల్ వేసాను, ఇక్కడ సింగిల్ 1 2 3, ఇక్కడ మళ్ళీ డబుల్ వేయాలి కదా, డబుల్ వేస్తున్నాను, డబుల్ అయ్యింది కదా. ఇప్పుడు ఇక్కడ డబుల్, ఇక్కడ డబుల్, మధ్యలో ఎన్ని డబుల్ స్టిచ్ సింగిల్స్ 1 2 3, సింగిల్గా 3 రావాలి. 3 వచ్చాయి కాబట్టి నేను కరెక్ట్గా 50 వస్తాయి మీరు లెక్క పెట్టుకున్నా సరే. నేను ఎక్కడ ఒక స్టిచ్ కూడా మిస్ చేయలేదు. ఎండింగ్ కూడా పర్ఫెక్ట్గా ఎండ్ అవుతుంది చూడండి. ఎండ్ చేసాను చూడండి, 50. నెక్స్ట్ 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 స్టెప్ అండి 1 2 3. ఇక్కడ 50 వచ్చాయి కదా, ఇక్కడ 60 రావాలి. సేమ్ ఎలా అండి, ఫస్ట్ లూప్లో డబుల్ స్టిచ్ 2 సార్లు, అంటే 2 సార్లు అంటే 3 chains plus 1 stitch, total 2. 3 chain కూడా డబుల్ స్టిచ్ కింద వస్తుందండి. నెక్స్ట్ లూప్లోని సింగిల్, నెక్స్ట్ లూప్లో కూడా ఇక్కడ 3 సింగిల్స్ వదిలారు కదా మీ మధ్యలోని, ఇక్కడ 4 వదలాలండి. 2 3 4 4 మామూలుగా చూడండి 4. నెక్స్ట్ లూప్లో ఫిఫ్త్ లూప్లో మళ్ళీ 2 1, మళ్ళీ అదే లూప్లో చూడండి, అదే లూప్లోని 2. మొత్తం ఇదంతా అలానేనండి. చూడండి, 6 స్టెప్లో 60 వచ్చాయి కదా. Next 7th step 3 chain, same అదే లూప్లో డబుల్ స్టిచ్, నెక్స్ట్ లూప్లో single, double stitch, 2 3 4 5.
చూడండి ఇక్కడ ఈ లూప్లోనే 2 వేసాం కదా, double 1 2 3 4 5 singles. Next లూప్లోని 2 వేయాలి. మళ్ళీ డబుల్ స్టిచ్ చేసే 5 ఒక్కొక్కటి వేసుకోవాలి. 1 2 3 4 5 5. సిక్స్త్ వేసేటప్పుడు 2 వేయాలి. సేమ్ అదే లూప్లో చూడండి, సేమ్ లూప్ ఇలా వేయాలి. మొత్తం 70 రావాలండి. థర్డ్ లూప్లో చూడండి, ఇప్పుడు ఈ స్టెప్ లాస్ట్ స్టెప్ ఎలా వేయాలో నేర్చుకుందాం. దీనికి మనం ఊల్ చేంజ్ చేయాల్సి ఉంటుంది. చూడండి, దాగా అటాచ్ చేసినప్పుడు ఫస్ట్ మనం సింగిల్ స్టిచ్ వేయాలండి. సింగిల్ స్టిచ్ తర్వాత 2 చైన్ 1 2. ఈ లూప్లో అయిపోయింది కదా, నెక్స్ట్ లూప్లో మనం డబుల్ స్టిచ్ వేయాలండి. నెక్స్ట్ లూప్లో double stitch, chain 1 2 3 4 5. 5 chain వేసిన తర్వాత మళ్ళీ డబుల్ స్టిచ్ వేయాలండి. 1 2 3 వదిలేసి 4 ఫోర్త్ లూప్లో మళ్ళీ డబుల్ స్టిచ్ వేయాలండి పక్క లూప్లో. చూడండి, ఈ లూప్ కాదు, నెక్స్ట్ లూప్. మళ్ళీ 5 చైన్ 1 2 3 4 5. మళ్ళీ డబుల్ స్టిచ్ అండి. 1 2 3 3 లూప్స్ వదిలేసి ఫోర్త్ లూప్లో మళ్ళీ double stitch, next loop 5 chain 1 2 3 4 1 2 3 4 fourth లూప్లో మళ్ళీ డబుల్ స్టిచ్, మళ్ళీ డబుల్ స్టిచ్ పక్క లూప్లో, సేమ్ లూప్ కాదండి, పక్క లూప్లో వేయాలి. చూడండి ఇలాగే మొత్తం ఇదంతా కూడా చూడండి. లాస్ట్ 1 2 3 4 5 ఇక్కడ అటాచ్ చేయాలండి. ఫస్ట్ 3 చైన్ వేసాం కదా, 1 2 3 ఇక్కడ అటాచ్ చేయాలి.
ఇదిగోండి, ఇప్పుడు మనం ఈ చివరిలో ఉంది కదా, ఇప్పుడు ఇది ఎలా వేయాలో చూద్దాం. ఇది చూడండి, సింబల్స్ ఇలా ఉన్నాయి కదా, ఇవి ఎలా వేయాలో ఇప్పుడు చూద్దాం. చూడండి, ఇక్కడ మనం డబుల్ స్టిచ్ చేసాం కదా లాస్ట్ స్టెప్లోని, అందరి లోపల నుంచి చూడండి ఇలా ఇలా తీయాలండి. అర్థమైంది అనుకుంటున్నాను. చూడండి, 2 times, 3 4 5 6 7 7 8, 8 times తీసాం కదండి. ఇప్పుడు ఈ లూప్స్ ఒక్కొక్కసారి ఒక రెండేసి లో నుండి తీయాలి. చూడండి, 2నే ఈ 2లో నుంచి 1, చూడండి 2, మళ్ళీ 2, మళ్ళీ 2. ఇది కౌంట్ చేయకూడదండి, ఇది కౌంట్ చేయకూడదు. ఇక్కడ 2 దీంట్లో నుంచి ఒకేసారి తీయాలి. చూడండి, లాస్ట్కు 3 మిగలాలండి. మొత్తం 7 టైమ్స్, 1 2 3 4 5 6 7, మొత్తం 7 టైమ్స్ ఇలా తీయాలి. నేను మళ్ళీ అర్థమయ్యేలా చెప్తాను. ఇక్కడ 3 మిగలాలి. మళ్ళీ ఒకసారి చూడండి, ఇప్పుడు అవతల వైపు ఇప్పుడు ఇది అయ్యింది కదా. ఇప్పుడు ఇంకొక చూడండి, డబుల్ స్టిచ్ ఉంది కదా, దాంట్లో నుంచి ఇలా తిప్పాలి ఒకసారి. 1 2 3 4 5 6 7 8, మొత్తం 8 సార్లు అండి. దాని చుట్టూ ఇలాగా దారాన్ని తీసుకురావాలి. ఇప్పుడు ఈ చూడండి, రెండేసి ఒక్కొక్కసారి తీయాలి. చూడండి, ఒకటి, ఒక లూప్ వెళ్ళింది కదా, 2 లూప్, మళ్ళీ 2, ఇలా మొత్తం 7 టైమ్స్ అండి.
చూడండి 7 టైం తీసాక టోటల్ ఇక్కడ ఫస్ట్ దాంట్లో 3, ఇక్కడ 3, మొత్తం 6 ఉండాలండి. 6 దీంతో కలిపి 6. ఇప్పుడు ఈ 6 లూప్స్ అంటే ఒకేసారి దారాన్ని తీయాలి. చూడండి చూడండి ఇప్పుడు ఈ నెక్స్ట్ దగ్గర నేను ఎలా వేయాలో చెప్తాను. ఇప్పుడు ఇక్కడ సింగిల్ స్టిచెస్ వేసుకోవాలండి. ఈ చైన్ ఉంది కదా, ఈ చైన్కి సింగిల్ స్టిచెస్ మొత్తం 10 వేయాలకోవాలండి. ఈ చైన్ ఉంది కదా, ఈ చైన్కి సింగిల్ స్టిచెస్ మొత్తం 10 వేయాలండి. 1 అన్ని సింగిల్ స్టిచెస్ ఏనండి. 2 3 4 5 6 7 8 9 10. ఈ దారం చుట్టూ 10 సింగిల్ స్టిచెస్. ఇప్పుడు చూడండి ఇక్కడ బాగా చూడండి, ఇది ఇటు నుండి వెళ్ళాలి. ఇది ఈ ఈ ఈ స్టిచ్కి వేసేటప్పుడు ఇటు నుండి కింద నుండి పైకి రావాలండి, ఇటు నుండి. అదే దీనికి వేసేటప్పుడు ఇక్కడ నుండి ఇలా వెళ్ళాలి, లోపల నుంచి. ఇది బయట నుండి లోపలికి వెళ్తే ఇది లోపల నుండి బయటకు వెళ్ళాలి. చూడండి ఇక్కడ ముందు తిప్పకూడదండి, ఇలాగా తిప్పకూడదు. 1 2 3 4 5 6 7 8 8 8 మొత్తం ఇలా 8 తీయాలండి. అంతే, ఈ టోటల్ 16 వస్తుంది. 1 2 మళ్ళీ 1 2. చూడండి టోటల్ ఇక్కడ 6 3 ఉండాలి. ఇప్పుడు నెక్స్ట్ ఇది ఇలా, ఇప్పుడు ఇక్కడ వేయాలి దీనికి. చూడండి ఒకటి తిప్పాలి దీనికి. 1 2 3 4 5 6 7 8. చూడండి 8 అయిపోయాయి కదా. ఇప్పుడు 2 2లో నుంచి తీయాలి. 1 2 3 4 5 6 7. చూడండి 7 అయినప్పుడు మొత్తం 6 ఉన్నాయి. ఫస్ట్ 3 ఇవి, నెక్స్ట్ 3. చూడండి ఇవన్నిట్లో 6లో నుంచి ఒకేసారి తీయాలి. చూడండి వచ్చిందా? ఇప్పుడు ఇవన్నీ కూడా అలానే చేయాలండి. నెక్స్ట్ ఇక్కడ single stitch 10 2 3 4 5 6 7 8 9 10. Next మళ్ళీ ఇక్కడ సేమ్ అలానండి, లోపల బయట నుండి లోపలికి చూడండి. 1 2 3 4 5 6 7 8. కన్ఫ్యూజ్ అవ్వకండి, రెండేసిలో నుంచి తీయాలి. చిన్న ఫస్ట్ కొంచెం ఒకసారి చేస్తే రెండోసారి బాగానే వచ్చేస్తుందండి. కానీ ఈ స్టిచ్ చూడడానికి కానీ చాలా సింపుల్గా క్యూట్గా ఉందండి, నేర్చుకోండి కంపల్సరీగా. 7 చూడండి 3 మిగిలే కదా. ఇప్పుడు నెక్స్ట్ ఇటు ఇది ఇలానే పక్క తిప్పి దీనికి ఒకసారి తిప్పి దీనికి చేయాలండి. ఇలానే దీనికి ఇక్కడ తిప్పాలి. చూడండి 1 2 3 4 4 5. చూడండి ఇది మాత్రం అలానే ఉండాలి, దానికి అది ఇలా పెట్టండి, మడత పెట్టండి. 6 7 8. చూడండి మళ్ళీ సేమ్ అలానే అండి, రెండేసి దీంట్లో తీయాలి. 1 2 2 3 4 5 6 7. చూడండి, 7 7 అవి వచ్చేటప్పటికి 7 తీసేటప్పటికి మొత్తం మనకి ఇక్కడ 6 ఉండాలి. ఫస్ట్ 3, ఇప్పుడు 3. ఇవన్నిట్లో ఈ 6 లూప్స్ నుంచి ఒకేసారి సేమ్ ఇదే ప్రాసెస్ అండి మొత్తం. ఇప్పుడు నేను మీకు 4 చూపించాను కదా, ఇలాగ ఇవి సింబల్స్ పెటల్స్లో ఉంటాయండి, సింబల్స్ కాదు పెటల్స్. ఇలా మొత్తం 10 చూడండి. చూడండి ఇలా ఉంది, చాలా బాగుంది కదండి. మీరు కూడా try cheyandi. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. This is our multi talented pilla. Bye bye.